ప్రపంచ ప్రసిద్ధిగాంచిన కేంబ్రిడ్జ్ విశ్వవిద్యాలయం నుండి మా విశ్వవిద్యాలయంలో చేరి ప్రొఫెసర్గా పనిచేయండి అని పిలుపు. ఇంకెవరన్నా అయితే పిలుపు అందుకొని ఎగిరి గంతేసి లండన్ ఎగిరి వెళ్ళిపోయేవాడు. కానీ ఈయన అలా కాదు, ఇలా అన్నాడు: నా దేశం నన్ను ఒక మంచి పౌరుడుగా తీర్చిదిద్దింది. నా దేశం గాలి పీల్చాను, ఇక్కడ తిండి తిన్నాను, నా దేశాన్ని వదలను అని తనకు గల ప్రగాఢ దేశాభిమానాన్ని చేతల్లో చూపిన దేశభక్తి మూర్తీభవించిన అశేష శేముషీ దురంధరుడైన శాస్త్రవేత్త సివి రామన్, చంద్రశేఖర వెంకటరామన్. ఆధునిక విజ్ఞాన శాస్త్రాన్ని అమితంగా ప్రభావితం చేసిన అగ్రగణ్య శాస్త్రజ్ఞుల్లో ఒకడైన సర్ సివి రామన్ భారతీయుల ప్రతిభా పాటవాలకు ప్రతీకగా ప్రపంచ శాస్త్రజ్ఞుల మన్ననలు పొందాడు. రామన్ స్కాటరింగ్ ఆఫ్ లైట్, కాంతి పరిక్షేపణ సిద్ధాంతం కనిపెట్టి ఆ దృగ్విషయాన్ని రామన్ ఎఫెక్ట్గా పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదవ సంవత్సరం ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తేదీన ఆవిష్కరించిన రోజును మనం జాతీయ సైన్సు దినోత్సవంగా పంతొమ్మిది వందల ఇరవై ఆరు నుండి ప్రతి ఏటా జరుపుకుంటున్నాం. మన దేశ శాస్త్రజ్ఞుల్లో, విద్యార్థుల్లోనూ శాస్త్రస్ఫూర్తి, సైంటిఫిక్ టెంపర్మెంట్ కలిగించాలనే ఉద్దేశంతోనూ రామన్కు నివాళిగాను ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన సైన్సు దినోత్సవం దేశవ్యాప్తంగా నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా సైన్స్ అంటే ఏమిటి, సైన్స్ గొప్పదనం ఏమిటో క్లుప్తంగా తెలుసుకుందాం. సైన్స్ అనే పదం సెన్షియా అనే లాటిన్ పదం నుండి ఉద్భవించింది. సెన్షియా అంటే తెలుసుకోవడం అని అర్థం. ఏ విషయాన్నైనా ఎందుకు, ఎలా, ఏ విధంగా అని ప్రశ్నించి విశ్లేషించి తెలుసుకునేటట్లు చేసేదే science. Science is both a body of knowledge and the process of acquiring and refining knowledge. ఇట్టి ఈ సైన్స్ యొక్క ప్రాముఖ్యత, ప్రాధాన్యతను గూర్చి ఒక ప్యారడి. సైన్సేర అన్నిటికీ మూలం, ఆ సైన్సు విలువ తెలుసుకొనుట మానవ ధర్మం. సైన్సేర అన్నిటికీ మూలం, మానవులే సైన్స్ అన్నది సృజించిరిరా, లోకమంత సైన్సులోనే ఉన్నదనిరిరా. విజ్ఞానము చక్కగా నేర్చినవాడే, విజ్ఞానము చక్కగా నేర్చినవాడే మేధావంతుడు, జ్ఞానవంతుడు, ధనవంతుడురా. సైన్సేరా అన్నిటికీ మూలం.
చిన్న చిన్న మొక్కలలో సైన్స్ ఉన్నదిరా, పెద్ద పెద్ద ఫ్యాక్టరీలలో సైన్స్ ఉన్నదిరా, విద్యార్థికి జగమంతా సైన్సే గదరా. ఆ సైన్సును బాగా నేర్చుట కర్తవ్యమురా, సైన్సేరా అన్నిటికీ మూలం. నేర్చుకున్న సైన్సును ఉపయోగపెట్టుమురా, మానవాళి అభివృద్ధికి పాటుపడుమురా. కొండలైన పిండియవును బాంబులు వేస్తే, కొండలైన పిండియవును బాంబులు వేస్తే, అయ్యో కూలిపోవు మానవాళి. ఇది తెలియకుంటే సైన్సేరా అన్నిటికీ మూలం. ఆ సైన్సు విలువ తెలుసుకొనుట మానవ ధర్మం. సైన్సేరా అన్నిటికీ మూలం. ఇప్పుడు ఈ సైన్సు దినోత్సవ కథానాయకుడైన సర్ సివి రామన్ పుట్టు పూర్వోత్తరాలు, ఆవిష్కరణలు, గొప్పదనం గురించి తెలుసుకుందాం. నవంబర్ ఏడవ తారీఖున ఇద్దరు నోబెల్ ప్రైజ్ గ్రహీతలు జన్మించారు. వారిలో ఒకరు మన సివి రామన్. తమిళనాడు రాష్ట్రం తిరుచిరాపల్లిలో పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిదవ సంవత్సరం నవంబర్ ఏడున జన్మించగా, మరొకరు మేడం క్యూరీ పోలాండ్ రాజధాని వార్సాలో పద్దెనిమిది వందల అరవై ఏడవ సంవత్సరం నవంబర్ ఏడున జన్మించింది. సివి రామన్కు పంతొమ్మిది వందల ముప్పైలో నోబెల్ బహుమతి రాగా, మేడం క్యూరీకి పంతొమ్మిది వందల మూడులో ఒకసారి, పంతొమ్మిది వందల పదకొండులో మరోసారి, మొత్తం రెండు సార్లు నోబెల్ బహుమతులు వచ్చాయి. ఎంత మేధస్సు, ఎంత తపస్సు! చంద్రశేఖర అయ్యర్, పార్వతీ అమ్మాళ్ అనే పుణ్య దంపతులకు తమిళనాడులో జన్మించిన సివి రామన్ తన బాల్యాన్ని విశాఖపట్నంలో గడపడం, ఈ నేలపై నడయాడడం మన ఆంధ్రుల అదృష్టం. ఈయనకు గల వయసుకు మించిన తెలివితేటల్ని, కుశాగ్ర బుద్ధిని గాంచి ఉపాధ్యాయులు, ప్రొఫెసర్లు ఆశ్చర్యపోయేవారట. తండ్రి ఉద్యోగరీత్యా విశాఖపట్నంలో ఉండడం వల్ల రామన్ చదువు ఎఫ్ఏ వరకు విశాఖలోనే సాగింది. తర్వాత బిఏ, ఎంఏ పట్టాలు మద్రాసు విశ్వవిద్యాలయం నుండి పొంది భారతీయ ఫైనాన్స్ శాఖలో ఉద్యోగం చేసి తర్వాత కలకత్తా విశ్వవిద్యాలయంలో ప్రొఫెసర్గా పనిచేశాడు. రామన్ కలకత్తాలోని ఐఏసిఎస్ Indian Association of Cultivation of Science సంస్థలో ప్రయోగాలు పరిశోధన చేసి పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన కాంతి కిరణాల స్వభావాన్ని తెలియజెప్పే రామన్ ఎఫెక్ట్ సిద్ధాంతాన్ని ఆవిష్కరించగా దాని ఔన్నత్యానికి గాను పంతొమ్మిది వందల ముప్పైలో ఫిజిక్స్ నోబెల్ బహుమతి ప్రదానం చేసింది. కాంతి పారదర్శకమైన పదార్థాల గుండా ప్రసరించేటప్పుడు అనేక మార్పులకు గురి అవ్వడానికి కారణం పదార్థంలోని అణువులు కాంతిని చెదరగొట్టడమే అని రామన్ కనుగొన్నాడు. ఇదే స్కాటరింగ్ ఆఫ్ లైట్, కాంతి పరిక్షేపణం. ఈ దృగ్విషయమే రామన్ ఎఫెక్ట్గా ఆవిష్కరింపబడింది. ఈ రామన్ ఎఫెక్ట్ను మాడ్యులార్ ఎనర్జీ లెవెల్స్ అధ్యయనం చేయడానికి ఉపయోగిస్తారు. తర్వాత లేజర్స్ రావడంతో ఈ ఆవిష్కరణ ప్రాముఖ్యత మరింత పెరిగింది. పదార్థ నిర్మాణాన్ని స్పష్టంగా తెలుసుకోవడానికి రామన్ ఎఫెక్ట్ ఎంతగానో దోహదపడింది. రామన్ ఎఫెక్ట్ను ప్రస్తుత వైద్యశాస్త్రం, జీవరసాయన శాస్త్రం, కాలుష్య నివారణ తదితర రంగాల్లో బహుళార్థ సాధకంగా ఉపయోగిస్తున్నారు. ఇన్ని బహుళ ప్రయోజనాలు గల సిద్ధాంతం కనిపెట్టడానికి నిర్వహించిన ప్రయోగాలకైన ఖర్చు ఎంతో తెలుసా? రెండు వందల రూపాయలు మాత్రమే. ఈ సందర్భంగా రామన్ మహాశయుని మాటలు మనం గుర్తుకు తెచ్చుకోవాలి. అవిశ్రాంత పరిశ్రమ, స్వతంత్ర ఆలోచనలు విజ్ఞాన శాస్త్రానికి ఆధారాలు. పరికరాలు, సౌకర్యాలు అంత ప్రధానం కాదు. నాకు లభించిన నోబెల్ బహుమతి కోసం నేను ఖర్చు చేసినది కేవలం రెండు వందల రూపాయలు మాత్రమే. క్రియాసిద్ధి సత్వే భవతి మహతాం నోపకరణే, అంటే పరికరాలు కాదు, కార్యసిద్ధికి సత్క్రియ ముఖ్యం. సివి రామన్ కేవలం రామన్ ఎఫెక్టే కాకుండా సంగీత వాద్యాలు, ఎక్స్ కిరణాల వివర్తనం, స్ఫటిక భౌతిక శాస్త్రం, వజ్రాల నిర్మాణం, పరారుణ వర్ణ పట విజ్ఞానం, లోహాల విశిష్ట ఉష్ణాలు, పూల ఆకుల రంగులు, వినికిడి, దృష్టి, వాతావరణం, ఇలా ఎన్నో అంశాల మీద విస్తృతమైన రీతిలో పరిశోధనలు చేశాడు. నేటి స్పెషలైజేషన్ వంటి నిబంధనలతో గిరిగీసుకోకుండా ఆల్ రౌండ్ శాస్త్రవేత్తగా నిలిచాడు సర్ సివి రామన్. ఇంతటి ప్రతిభామూర్తికి పంతొమ్మిది వందల ముప్పైలో నోబెల్ బహుమతి రావడమే గాక లండన్ రాయల్ సొసైటీ హ్యూగ్స్ పథకంతో గౌరవించింది. బ్రిటిష్ ప్రభుత్వం నైట్ హుడ్తో సత్కరించింది. అమెరికా నుండి ఫ్రాంక్లిన్ పథకం, రష్యా నుండి లెనిన్ పథకం ఆయనను వరించాయి. అనేక దేశాలు బంగారు పథకాలు బహూకరించాయి. కలకత్తా, మద్రాసు, ఉస్మానియా, కాశీ, బొంబాయి, ఢాకా విశ్వవిద్యాలయాలు ఆయనను ఘనంగా సన్మానించాయి. పంతొమ్మిది వందల యాభై నాలుగులో భారత ప్రభుత్వం భారతరత్నతో సత్కరించింది.
పంతొమ్మిది వందల నలభై మూడులో బెంగుళూరులో తన పేరిట రామన్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ను స్థాపించి తన జీవితపు చివరి ఘడియల వరకు అక్కడే పరిశోధనలు కొనసాగించాడు. అవసాన దశలో రామన్ ఆరోగ్యం క్షీణించింది. నిర్లక్ష్యం చేస్తే ప్రాణాలు పోతాయని హాస్పిటల్లో చేరాలని డాక్టర్లు సూచించారు. అదే నిజమైతే నాకు ఆసుపత్రిలో చావాలని లేదు. నేను పెంచి పోషించిన ఇన్స్టిట్యూట్లో నా చేతులతో పెంచిన మొక్కల మధ్య ప్రాణాలు వదలాలన్నది నా కోరిక, అది తీర్చండి అన్నట్ట రామన్. చివరికి ఆయన కోరుకున్నట్లే పంతొమ్మిది వందల డెబ్భై నవంబర్ ఇరవై ఒకటవ తేదీన తన ఎనభై రెండవ ఏట రామన్ భౌతిక శరీరాన్ని విడిచిపెట్టాడు. మనం మాత్రం ప్రతి ఏటా ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన జాతీయ సైన్సు దినోత్సవాన్ని జరుపుకుంటూ ఆయనను చిరంజీవిగా నిలుపుకుంటూ మన మధ్యే నిలిపి ఉంచాం. ఈ సైన్స్ డే సందర్భంగా ఒక్కసారి పాఠశాలలో సక్రమంగా జరపాల్సిన సైన్స్ బోధన గురించి ముచ్చటిద్దాం. అయస్కాంతాలు ఫిజిక్స్, ఆక్సిజన్ కెమిస్ట్రీ, కుక్కలు జువాలజీ, మొక్కలు బాటనీ. అయస్కాంతాలు, ఆక్సిజన్, కుక్కలు, మొక్కలు వీటిని గూర్చి నాలుగు ముక్కలు చెప్పేసి ఫార్ములాలు సమాచారం ఇచ్చేసి నోట్స్ డిక్టేట్ చేసి బట్టి పట్టించి ఎక్కువ మార్కులు తెప్పించడం కాదు సైన్స్ బోధనంటే. సైన్స్ బోధన ప్రాథమిక స్థాయి నుండి ఒక క్రీడాభ్యసనంగా, అలుపెరగని ఆనంద క్రీడల ఎంజాయబుల్ సైన్స్ సాగాలి. ప్రాథమిక స్థాయిలో ఆటపాటలతో సైన్స్ బోధన చేయవచ్చు. ఉదాహరణకు విత్తనం మొలకెత్తడానికి కావలసిన పరిస్థితులను గూర్చిన అభినయ గేయం. చిన్ని విత్తనమ్ము మన్ను క్రిందను కళ్ళు మూసి నిద్రపోయెను, వానబొట్టులన్నీ దాని మీదను జారి జారి జారిపడెను, చల్లగాలి చక్కగా విత్తనానికి మెల్ల మెల్ల మెల్లగా వీయసాగెను, చాలా కాలమాయే సూర్యదేవుడు పిలువచ్చే లెమ్ము లే లెమ్మని, అప్పుడా గింజ ఆవలించుచూ దుమికి లేచి వచ్చెన్ సంతసమ్మున, చిన్ని విత్తనమ్ము మన్ను క్రింద నుండి కళ్ళు తెరచి నిద్రలేచి చూచే. విత్తనం మొలకెత్తడానికి కావలసిన నీరు, గాలి, సూర్యరశ్మి అన్నీ కూడా ఈ గేయంలో బంధించబడ్డాయి కదా.
అట్లే విటమిన్ల గురించి, నేనేనండి నేనేను విటమిన్ ఏని, నన్ను తీసుకుంటే రే చీకటి రాదండి, రే చీకటి రాదండి. ఆకు కూరలయందు నేను ఉంటానండి, పాలు గ్రుడ్డులయందు నేను ఉంటానండి, నన్ను బాగా తీసుకొని కళ్ళను కాపాడండి, కళ్ళను కాపాడండి, నేనేనండి నేనేను విటమిన్ ఏని. విటమిన్ బిని నేనేనండి, దంపుడు బియ్యంలో ఉంటాను నేను, నేను బాగా లోపిస్తేను బేరీ బేరీ వచ్చునండి. లా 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 లా. ఇలాగే C vitamin, D vitamin, E vitamin, K విటమిన్ల గురించి కూడా పాటల్లో చెప్పి పాత్రాభినయం చేయించి అలవోకగా అవగాహన కలిగించవచ్చు. సైన్సు చెప్పే ఉపాధ్యాయుడు భావనలు, కాన్సెప్ట్స్ వివరించి అవగాహన కల్పించాలి. దానికి అవసరమైన ఉదాహరణలు ఇస్తూ models, improvised apparatus, లో కాస్ట్ అండ్ నో కాస్ట్ బోధనోపకరణాలు, పాత్రాభినయాలు తయారు చేసి సైన్స్ కిట్లో గల పరికరాలు ఉపయోగిస్తూ రకరకాల ప్రయోగాలు చేయిస్తూ, క్షేత్ర పర్యటనలు చేయిస్తూ, లెర్నింగ్ బై డూయింగ్ కృత్యాధార పద్ధతిలో బోధన కొనసాగిస్తూ ప్రాథమిక స్థాయి నుండి విద్యార్థుల్లో సైన్స్ పట్ల ఆసక్తి కలిగించి శాస్త్రీయ దృక్పథాన్ని కలిగించి శాస్త్రీయ నైపుణ్యాలు పెంపొందించాలి. విజ్ఞాన శాస్త్ర సారాంశం ప్రయోగశాలల పరికరాలతో వికసించదు. నిరంతర పరిశోధన, స్వతంత్రంగా ఆలోచించే ప్రవృత్తి, పనిచేయాలనే ఉత్సాహం ఇవే విజ్ఞాన శాస్త్ర సాగరాన్ని మధించి వేస్తాయి అని వాక్రుచ్చిన మన సర్ సివి రామన్ మాటలు నేటి ఉపాధ్యాయులు ఆకళింపు చేసుకొని తదనుగుణంగా విద్యార్థుల్ని తీర్చిదిద్దాలి. లోకా సమస్తా సుఖినో భవంతు.